బ్యాంక్ లోన్ తీసుకొని అది చేసుకోవచ్చు. ఫైనల్ పేమెంట్ అయిన తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ చేయబడుతుంది. రిజిస్ట్రేషన్ కూడా ఎవరైతే పార్టిసిపేట్ చేశారో వాళ్ళు చేయబడుతుంది. వాళ్ళు ఏదైనా చేంజెస్ ఉంటే మన టర్మ్స్ అండ్ కండిషన్స్ ప్రకారం దాంట్లో ఎలా చేస్తాం. తర్వాత రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అన్ని కూడా పార్టీయే పెట్టుకోవాలి. ఎలాంటి స్టాట్యూటరీ ఛార్జెస్, దానికి వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్ కానీ ఇలా ఇతరత్ర అన్ని కూడా పార్టీయే భరించాల్సి ఉంటుంది. దీంతో పాటు మీరు ఏమైనా జిఎస్టీ నెంబర్ కానీ, కంపెనీలు కానీ, పాన్ నెంబర్లు కానీ, ఆధార్ నెంబర్లు కానీ, ఏదైనా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కానీ తప్పు సమర్పించితే మీ మీద లీగల్ యాక్షన్ చేసేటప్పుడు చెక్ చేసుకోండి. కంటిన్యూ మా పర్ఫెక్ట్ డీటెయిల్స్, కరెక్ట్ డీటెయిల్సే ఎంట్రీ మాకు ఇవ్వండి, సబ్మిట్ చేయండి. తర్వాత చేసుకోవడానికి దానికి 10 rupees per square yard penal charges ఉంటాయి మీకు పర్ మంత్. ఫైనల్ పేమెంట్ అయిపోగానే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, చేసుకొని ప్లాట్ హ్యాండ్ ఓవర్ చేసుకోవాలి. లేదు మీరు రిజిస్ట్రేషన్ డిలే చేస్తే 10 rupees per square yard penal charges కట్టాలి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి డిలే చేస్తే. కంపెనీది అయితే ఇలా ఉంటుంది కంపెనీ అప్లికేషను. ఒకసారి చూపిస్తే బెటర్ వాళ్ళకి. మీ స్కాన్ కాపీ ఉంది కదా. కంపెనీ అప్లికేషన్ ఇలానే ఏముండదు, name, PAN card, Aadhaar number, GST number. Company అయితే కంపెనీలు ఇప్పుడు రియల్ ఎస్టేట్ కంపెనీ వాళ్ళు ఎవరైనా పార్టిసిపేట్ చేయాలంటే వాళ్ళ కంపెనీ పేరు రాయాలి, వాళ్ళ దగ్గర నుంచి అండర్టేకింగ్ లెటర్ ఇవ్వాలి. మీ తరఫున రిప్రజెంటేటివ్ ఎవరు ఉంటారు, ఎవరు మీకు అన్ని కూడా కరస్పాండెన్స్ ఎవరు చేస్తారు, రిప్రజెంటేటివ్ ఎవరు ఉంటారు అనే దానికి సంబంధించి ఈ లెటర్ ఆఫ్ అండర్టేకింగ్ ఒకటి మాకు సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కంపెనీ ద్వారా పార్టిసిపేట్ చేయాలంటే రియల్ ఎస్టేట్ ఫర్మ్ కానీ కంపెనీ కానీ. లేదు ఓన్లీ ఇండివిజువల్ పర్సన్ పార్టిసిపేట్ చేయాలంటే మనకు ఓన్లీ ఇండివిజువల్ అప్లికేషన్ ఉంటుంది. ఈ ఇండివిజువల్ అప్లికేషన్ జస్ట్ దీంట్లో మీ పేరు, phone number, Aadhaar card number, PAN number, address ఇవన్నీ డీటెయిల్స్ మెన్షన్ చేసి సంతకం పెట్టేసి ఇది స్కాన్ చేసి అప్లోడ్ చేస్తే అన్ని కూడా ఈమెయిల్ ద్వారా వస్తాయి. కాబట్టి తప్పనిసరిగా మీరు ఈమెయిల్ ఐడి యాక్టివేట్లో ఉంచుకోవాలి. ఫోన్ ఏదైతే ఉందో మాకు ఇచ్చిందో ఫోన్ యాక్టివేట్లో ఉంచుకోవాలి. ఫోన్ ద్వారా మెసేజెస్ పంపిస్తాం. బట్ ఈమెయిల్ అనే దానికి మీకు పేమెంట్ రిసిప్ట్స్ కానీ, మీకు ఏదైనా ఎప్పుడు ఆక్షన్ జరుగుతుంది, హైయెస్ట్ బిడ్డర్ ఎవరు, లెటర్ అలాట్మెంట్ లెటర్ కానీ ఇవన్నీ కూడా ఈమెయిల్ ద్వారా అవుతాయి. మన ఆఫీసులో ఒక హెల్ప్ డెస్క్ ఏర్పాటు చేయడం జరుగుతుంది టౌన్ ప్లానింగ్ సెక్షన్లో.
అలానే ఆక్షన్ జరిగే టైంలో 15th to 31st మనకి ఐడిఎస్ఎంటి లేఅవుట్ దగ్గర కూడా ఒక హెల్ప్ డెస్క్ ఉంటుంది కంటిన్యూస్గా. మీరు 15th to 31st ఎప్పుడైనా కానీ ప్లాట్ వెళ్ళి ఎక్కడ ప్లాట్, ఏ ప్లాట్ మీరు పార్టిసిపేట్ చేయాలనుకుంటున్నారో ఆ ప్లాట్ని ఫిజికల్గా వెళ్ళి అక్కడ ఇన్స్పెక్ట్ చేసుకోవచ్చు. మన పర్సన్స్ అందరూ ఉంటారు, మీకు గైడ్ చేస్తారు. ఏ ప్లాట్ ఎలా ఉందని మీరు ఫిజికల్గా చెక్ చేసుకోవడానికి కూడా 15th to 31st అక్కడ మన హెల్ప్ డెస్క్ ఉంటుంది, మన పర్సన్స్ ఉంటారు, మన ఆఫీస్లో హెల్ప్ డెస్క్ ఉంటుంది. మీకు కానీ అన్ని రకాలుగా మీకు తోడ్పడతామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇక్కడే కాదు, ఏ కంట్రీ. అందరికీ నమస్కారం. కావలి పురపాలక సంఘంలోని ఐడిఎస్ఎంటీ లేఅవుట్లో ఖాళీ ఉన్న ప్లాట్స్కి ఈ ఆక్షన్ ద్వారా అమ్మటానికి ప్రభుత్వం వారు అనుమతి ఇచ్చి ఉన్నారు. దీనికి సంబంధించి మన కావలి పురపాలక సంఘంలో 6వ తారీఖున, జనవరి 6వ తారీఖున మనము ఈ ఆక్షన్ పోర్టల్ ద్వారా ఈ వేలం వేస్తున్నాము. దీనికి సంబంధించి కావలి పుర ప్రజలందరికీ కూడా ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ హాల్లో అవగాహన కార్యక్రమం నిర్వహించబడటం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో వాళ్ళకి రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఈఎండి ఎలా కట్టాలి, తర్వాత ఆక్షన్ టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏంటనేది అందరికీ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ వివరాలన్నీ కూడా మనము ఈ ఆక్షన్ పోర్టల్లో మనము డిస్ప్లే చేయబడతాయి. అలానే ఈ వివరాలన్నీ కూడా మన కావలి పురపాలక సంఘ కార్యాలయ నోటీస్ బోర్డులోను, టౌన్ ప్లానింగ్ సెక్షన్ విభాగంలోనూ అందుబాటులో ఉంటాయి. కాబట్టి ఆసక్తి గల ప్రజలందరూ కూడా ఎవరికి ఎలాంటి వివరాలు కావాలన్నా మా మున్సిపల్ టౌన్ ప్లానింగ్ ఆఫీస్ని సంప్రదించాలి. అలానే నోటీస్ బోర్డులో కూడా ఈ వివరాలన్నీ కూడా డిస్ప్లే చేయబడతాయని తెలియజేస్తున్నాను.